బీహార్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ విజయవంతం అవుతారని తెలుగుదేశం పార్టీ చాలా ఆశలు పెట్టుకుంది. రాహుల్ గాంధీ ఓట్ చోర్ అంటూ బీజేపీ పైన దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నటువంటి తరుణంలో రాహుల్ గాంధీ వాదనకు ప్రజలు మద్దతు ఇస్తారు, రాహుల్ గాంధీ బాధను ప్రజలు వింటారు, బీహార్ ఎన్నికల్లో రాహుల్ గాంధీకి అనుకూలంగా తీర్పునిస్తారని తెలుగుదేశం పార్టీ భావించి రాహుల్ గాంధీ దేశమంతా ఓట్ చోర్ అంటూ ప్రచారం చేశారు. లేదంటే వారి పార్టీకి సంబంధించినటువంటి ఆయా రాష్ట్రాల పిసిసి అధ్యక్షులు ప్రచారం చేశారు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ప్రచారం చేశారు, బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం చేశారు, బీజేపీ కూటమికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఓట్ చోర్ అంటూ బీజేపీ కూటమి లేదంటే ఎన్డీఏ కూటమికి తెలుగుదేశం కూటమికి వ్యతిరేకంగా ప్రచారం చేయలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రాహుల్ గాంధీతో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి సంబంధాలు. ఈ నేపథ్యంలోనే బీహార్ ఎన్నికల్లో ఓట్ చోర్ అంశం ప్రభావం చూపుతుంది, లేదంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంశం ప్రభావం చూపుతుంది. ఈ అంశం ప్రభావం కారణంగా బీజేపీ ఓడిపోతుంది. బీజేపీ ఓడిపోతే బీజేపీ నుంచి బయటికి వచ్చి రాహుల్ గాంధీతో జత కట్టి చట్టాపట్టాలు వేసుకొని తిరగాలని తెలుగుదేశం పార్టీ భావించింది. కానీ తెలుగుదేశం పార్టీ ఆశలు అడియాశలయ్యాయి. తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు బీహార్ ప్రజలు గండి కొట్టారు. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీలో ఒక అంతర్మతనం మొదలైంది. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో కూడా జాతీయ స్థాయిలో బీజేపీని అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తు కొనసాగిస్తుందా లేదా అన్న ఒక మీమాంస అంతర్మతనం తెలుగుదేశం పార్టీలో మొదలైనట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే రాహుల్ గాంధీతో ఉన్నటువంటి చీకటి ఒప్పందం నరేంద్ర మోదీకి తెలుసు. తెలిసినప్పటికీ ఇప్పటికే ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీగా ఉన్నారు. బీజేపీ కూడా తెలుగుదేశం పార్టీ అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో నరేంద్ర మోదీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సంబంధాలను. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీని గెలిపించింది, బీజేపీకి మద్దతు ఇవ్వలేదు. అదే సమయంలో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు అంటూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు నిత్యం ప్రచారం చేసుకోవడం, వారిద్దరూ కలిసినప్పుడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో అదేదో గొప్ప సాధించినట్టుగా ప్రచారం చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా బీజేపీ అధిష్టానం పరిశీలిస్తోంది. తెలుగుదేశం పార్టీ ప్రతి అడుగును క్షుణ్ణంగా గమనిస్తోంది. ఈ నేపథ్యంలోనే వచ్చే ఎన్నికల్లో బీజేపీ తెలుగుదేశం పార్టీకి గట్టి షాక్ ఇవ్వబోతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ అంశాన్ని ముందుగానే అంచనా వేసుకున్న తెలుగుదేశం పార్టీలో ఒక గుబులు మొదలైంది. బీజేపీ పొత్తు లేకుంటే అధికారంలోకి రాలేమని తెలుగుదేశం పార్టీలో ఒక భావన ఏర్పడింది. బీజేపీ కనుక ఒంటరిగా పోటీ చేసినా లేదా పవన్ కళ్యాణ్ బీజేపీ ఒంటరిగా పోటీ చేసినా తెలుగుదేశం పార్టీకి వచ్చే ఎన్నికల్లో ఇబ్బందులు తప్పవు. ycsrp అధికారంలోకి రావడానికి మార్గం సుగమవుతుంది, ycsrp అధికారంలోకి వస్తుంది.
ఫలితంగా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు అంధకారంలోకి మారుతుంది. చంద్రబాబు నాయుడు వయసు రీత్యా రాజకీయాల్లో యాక్టివ్గా ఉండే అవకాశం లేదు. nara lokesh సమర్థతకు పెద్ద సవాల్గా మారుతుంది. nara lokesh తో పవన్ కళ్యాణ్ లేకుండా, మోదీ లేకుండా సపరేట్ గా వెళ్ళిపోతే అది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ప్లస్ అవుతుంది, తెలుగుదేశం పార్టీకి మైనస్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు, nara lokesh భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీలో ఒక ఆందోళన మొదలైనట్టు విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. అందుకే రాహుల్ గాంధీ ఓటమిని తెలుగుదేశం పార్టీ జీర్ణించుకోలేకపోతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాహుల్ గాంధీ గెలిచి ఉంటే తెలుగుదేశం పార్టీలో ఉత్సాహం మొదలయ్యేది, కానీ ఆ పరిస్థితి లేదు. ఆ పరిస్థితి లేకుండా బీహార్ ప్రజలు చేశారు. ఈ నేపథ్యంలోనే గత్యంతరం లేక ప్రస్తుతం పొత్తులో కొనసాగుతున్నారు. అయితే వచ్చే ఎన్నికల నాటికి పొత్తు కొనసాగుతుందా లేదా అన్నది స్పష్టంగా అన్నటువంటి అంశం. పవన్ కళ్యాణ్ మాత్రం మరో 15 ఏళ్లు తమ పొత్తు కొనసాగుతుందని ప్రకటిస్తున్నారు. కానీ బీజేపీ ఎక్కడ ఆ పొత్తులో మేము భాగస్వామిగా ఉంటాము, తెలుగుదేశం జనసేనతో కలిసి మరో 15 ఏళ్లు కలిసి ఉంటామని ప్రకటించడం లేదు. ఈ అంశాన్ని స్పష్టంగా రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఇది పవన్ కళ్యాణ్ ప్రకటనగా, తెలుగుదేశం పార్టీ ప్రకటనగా మాత్రమే చూడాలి, బీజేపీ ప్రకటనగా చూడలేము. బీజేపీ వ్యూహాత్మకమైనటువంటి వైఖరితో ఆంధ్రప్రదేశ్లో ముందుకు వెళ్తోంది. జాతీయ స్థాయిలో అవసరాలను బట్టి ఆంధ్రప్రదేశ్లో పొత్తులు నిర్దేశించుకుంటుంది. వచ్చే ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బలాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ప్రజల నుంచి మద్దతు ఎక్కువ ఉంటుందో ఆ పార్టీతో బీజేపీ పొత్తులో ఉండే అవకాశం ఉంటుంది, లేదంటే మద్దతు తీసుకునే అవకాశం ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీలో ఒక స్పష్టమైనటువంటి భయం కనిపిస్తోంది, ఒక గుబులు కనిపిస్తోంది, ఆందోళన కనిపిస్తోంది. nara lokesh రాజకీయ భవితవ్యం అంధకారంలో పడే అవకాశం ఉందని చంద్రబాబు నాయుడులో ఒక గుబులు మొదలైనట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.